వచ్చాను. మాది మూడూరు నియోజకవర్గం, ఏలూరు జిల్లా.
హ్మ్.
నేను స్పోర్ట్స్ మినిస్టర్గా పనిచేశాను.
హ్మ్. ఇప్పుడు ఈరోజు.
అక్కడ మనకి ఈరోజు స్పోర్ట్స్ మినిస్టర్గా పనిచేశానండి నేను.
హ్మ్. ఆ! రైట్.
మనకి ఏంటంటే అసలు ఇది ఎందుకు చేసిందంటే గవర్నమెంట్ విద్యార్థుల్లో కూడా అవగాహన రావాలి, అసలు కాన్స్టిట్యూషన్ అంటే ఏంటి, ఇండియాకి ఎందుకు ఉండాలి కాన్స్టిట్యూషన్ అనేది అవగాహన రావాలని చెప్పి చేసింది అనుకోవచ్చు నేను. అలా నారాయణ నారా లోకేష్ గారు అయితే మాతో పిల్లలతో కలిసిపోయి అంత అసలు ఆయన ఒక మినిస్టర్ అని కూడా మర్చిపోయారు మాకు.
హ్మ్.
అంత ఆయన ఆయన వాడే పదజాలం, ఆయనకి ఫేజ్ ఫేర్ లేకుండా అసలు ఎంత బాగా మాట్లాడారంటే అంత మా అది నేను మాటల్లో చెప్పాలని అనుకుంటున్నాను. మరి
అంటే ఇక్కడ కూడా నువ్వు స్పోర్ట్స్ మినిస్టర్గానే మాట్లాడుతూ ఉన్నావు. అసలు ఈ పాత్ర నిన్ను ఆహ్, ఎంతవరకు ప్రభావితం చేయగలిగింది? అసలు ఈ కాన్స్టిట్యూషన్ డే రోజునే అసెంబ్లీలోకి తీసుకొచ్చి కూర్చోబెట్టడం ఎలా అనిపించింది? అసలు ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది నీకు?
అసలు ఎప్పుడు నా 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 లైఫ్లో ఎప్పుడు కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను ముందు అనుకున్నాను నేను, నాకన్నా తెలివిలో ఉంటారేమో వాళ్ళకి వస్తారేమో, కానీ జడ్జెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నా వాయిస్ చూసి పర్లేదు నువ్వు స్పోర్ట్స్ మినిస్టర్ చేయొచ్చు అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఫీడ్బ్యాక్ వల్ల నేను ఇలా చేశానని చెప్పొచ్చు.
హ్మ్.
అలా ఇంకోటి ఏంటంటే నారా chandrababu గారు నారా chandrababu గారు మనకి ఏం చెప్పారంటే థర్టీ త్రీ పర్సెంట్ ఉమెన్కి రిజర్వేషన్ ఇచ్చాం, జెండర్ డిస్క్రిమినేషన్ అనేది సొసైటీలో అనేది ఉండకూడదని చెప్పారు.
హ్మ్.
దాన్ని బట్టి అచ్చెన్నాయుడు గారు కూడా మాకు అచ్చెన్నాయుడు గారు అయ్యన్న పాత్రుడు గారు కూడా చాలా చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి ఆల్ are ఈక్వల్గానే ఉన్నప్పుడే సొసైటీ అనేది బాగుపడుతుంది అనేది చెప్పారు.
ఆ! రైట్. అంటే ముఖ్యంగా నారా లోకేష్ గారు IT ఏదైతే విద్యాశాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ స్కూల్స్ విషయంలో ఎలాంటి డెవలప్మెంట్ పరంగా కానీ ఎలాంటి మార్పుల పరంగా కానీ ముందుకెళ్తా ఉన్నాడు అంటారు ఈయన అసలు?
ఆయన చాలా బాగా ముందుకెళ్తున్నాడని నేనైతే నా మనస్ఫూర్తిగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఆయన మాట్లాడే విధానం, ఆయన ఏమైతే చెప్తున్నారో అన్నీ కూడా ఫ్లూయెన్సీగా, అలా ఫేస్ ఫేర్ లేకుండా, ఒక మినిస్టర్ అయితే ఫేస్ ఫేర్ లేకుండా చెప్పొచ్చు, బట్ కానీ ఆయనకు ఆయన ఎంత బాగా చేస్తున్నారంటే మేము అధ్యక్ష అనుకోవచ్చు. ఆయన మనకి స్కూల్ బ్యాగ్స్లో ఉన్న స్కూల్ బ్యాగ్స్లో ఎన్సీఈఆర్టీ సిలబస్ అనేది ఉండాలని చెప్పి స్కూల్ బ్యాగ్స్ని నైంటీ పాయింట్ ఫైవ్కి తగ్గించారు.
యెస్. హ్మ్. హ్మ్.
మనకి ఆయన మనకి తెలిసిందే ఆయన గురించి.
హ్మ్.
సెమిస్టర్ వన్ టు సెమిస్టర్ టూకి మార్చారు. అన్నీ మా సెమిస్టర్ వన్ మొత్తం కంప్లీట్గా ఇచ్చేస్తే దాన్ని హెవీ బుక్ అయిపోద్ది, మళ్ళీ పిల్లలు పోయలేరు అని చెప్పి సెమిస్టర్ వన్ సెమిస్టర్ టూ కింద కేటాయించారు.
అవును. హ్మ్.
ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ చట్టాలు ఎలా ఎలా వస్తాయి, చట్టాలు అంటే ఏంటి, అసలు అసలు ఈ సభలోనే పెట్టాలా లేకపోతే కౌన్సిల్లో కూడా పెట్టచ్చు అనేది నాకు చాలా అవగాహన వచ్చింది ఈ సభ వల్ల.
యెస్. హ్మ్. అంటే నెక్స్ట్ జరిగే అసెంబ్లీ సమావేశాలు పూర్తిగా నీకు అర్థమవుతాయా?
అసలు బాగా సార్, అది మాత్రం క్లియర్గా చెప్పండి సార్.
హ్మ్. హ్మ్.
దీనివల్ల నాకు అర్థమైంది ఏంటంటే అసెంబ్లీ ఎలా జరుగుద్ది, అసలు ఎంతమంది ఉంటారు, ఎలా అసలు ఈ చట్టాలు ఎవరు ప్రవేశిస్తారు, స్పీకర్ అంటే ఎవరు, చైర్మన్ అంటే ఎవరు, అసలు మినిస్టర్ల పాత్ర అనేది ఎలా ఉంటుంది, అసలు క్లియర్గా ఉంటుంది లేకపోతే ఏమైనా చెప్తారు.
హ్మ్. హ్మ్.
మినిస్టర్ ఎమ్మెల్యే నేను ముందు అనుకుంటే ఉండేవాడిని, ఎమ్మెల్యేలు ఎంసీఎల్ ఎంతసేపు కొట్టుకుంటూనే ఉంటారు, చట్టాలు ఏం చేయరు, వీళ్ళకి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, ఇలా రౌడీల్లో తయారు చేస్తారు అనుకునేవాడిని.
యెస్. యెస్. హ్మ్.
దీనివల్ల నాకు అంతా అవగాహన వచ్చింది.
హ్మ్.
నాకు
అంటే ఇప్పుడు ముఖ్యంగా మీ నియోజకవర్గం నుంచి నువ్వు ఒక్కడో మాత్రమే సెలెక్ట్ అయ్యావు. ఇప్పుడు రేపొద్దున మీ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఈ అసెంబ్లీ సెషన్స్లో ఏం జరిగింది, ఏంటి అసలు what is what అనేది మొత్తం మీ మీకు సంబంధించిన స్కూల్ పిల్లలందరికీ చెప్తావా నువ్వు రేపు?
చెప్తాను సార్, ఖచ్చితంగా చెప్తాను. వాళ్ళలో కూడా అవగాహన పెంచి నాతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురిని నా నియోజకవర్గం నేను ఒకనే కాబట్టి నేను వేరే ఇన్స్పైర్ చేసేలా నేను చేస్తానని చేస్తున్నాను.
ఆఖరికి లోకేష్ గురించి ఏం చెప్తావు?
లోకేష్ గారు మా అదృష్టం, లోకేష్ గారితో మేము మాట్లాడతాం మా అదృష్టం అధ్యక్ష. కానీ మాకు ఏంటంటే అసలు ఒక మినిస్టర్తో మాకు మాట్లాడే అవకాశం వచ్చిందంటే మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. ఆయనతో ఆయనతో బట్టే కాకుండా చీఫ్ మినిస్టర్ గారు మనకి నారా chandrababu నాయుడు గారితో, ఆయనతో మనకి స్పీకర్ గారు మనకి అయ్యన్న పాత్రుడు గారితో మాట్లాడతాం. నేను ఆయన ఆటోగ్రాఫ్ కూడా తీసుకున్నా, ఆయన మాతో మాట్లాడతాను అనుకోలేదు. కానీ ఆయన పిల్లలతో కలిసిపోయి ఆయన కూడా ఒక పిల్లల్లాగా ట్రీట్ చేయడం మమ్మల్ని. అలా ట్రీట్ చేసినందుకు ఆయన ముందు ముందుగా హార్ట్ఫుల్లీ కంగ్రాచులేషన్స్ అయితే చెప్తున్నాను. ముందు thank you అయితే చెప్తున్నాను, ధన్యవాదాలు చెప్తున్నాను.
సార్ మీరు
స్కూల్ నేను టీచర్ని అండి, బాబు గైడ్ చేసిన టీచర్ని నేను. జవహర్లాల్ నెహ్రూ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పెదనిండ్రకొలను, నిడమర్రు మండలం, ఉంగుటూరు నియోజకవర్గం, ఏలూరు జిల్లా నుంచి వచ్చాను సార్.
ఎలా అనిపిస్తుంది సార్ మీ ఎలా అనిపిస్తుంది సార్ ముఖ్యంగా మీ స్కూల్ నుంచి ఒక అబ్బాయి సెలెక్ట్ అవ్వడం, ఇక్కడ అసెంబ్లీ సెషన్స్ తీసుకురావడం, ఓవరాల్గా ఎలా అనిపించింది సార్?
నా పేరు సుబ్బరాజ్ అండి.
అసలు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం ఎలా అనిపించింది మీకు?
నాకైతే చాలా చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే వాస్తవానికి నేను చిన్నండ్రకొలను హై స్కూల్ నుంచి పెదనిండ్రకొలను హై స్కూల్కి ట్రాన్స్ఫర్స్ బదిలీ అయ్యానండి. బదిలీ అవ్వగానే ఫస్ట్ ఈ కార్యక్రమం వచ్చింది. అయితే మా ఉంగుటూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు చిన్నండ్రకోల గ్రామం అయింది, అది పెదనిండ్రకొలను హై స్కూల్లో చదివారు.
ఓకే,
అయితే నేను ఖచ్చితంగా ఆయన పెదనిండ్రకొలను హై స్కూల్లో చదివి ఎమ్మెల్యేకి వెళ్ళారు కాబట్టి ఈ స్కూల్ నుంచే ఖచ్చితంగా ఉండి తీరాలని పట్టుదలతో మేము చాలా కష్టపడ్డాం.
కష్టపడి చేశారు. ఓకే,
కష్టపడి నియోజకవర్గ స్థాయిలో అయితే నియోజక నియోజకవర్గ స్థాయిలో అయితే ఫస్ట్ ఈ అబ్బాయి అండి, గంధం గురు గురుప్రసాద్. అది సెకండ్ కూడా మా మా స్టూడెంట్ మా అమ్మాయినండి.
ఓకే, సూపర్ అన్న,
ఆ అమ్మాయి పేరు గుర్రాల కీర్తన. ఆ అమ్మాయికి ఈరోజు జిల్లా స్థాయిలో కలెక్టర్ గారు సన్మానిస్తున్నారు.
సూపర్.
అలాగే ఫోర్త్ ప్లేస్లో వచ్చిన అమ్మాయి కూడా మా మా స్కూల్ అమ్మాయే.
మీ స్కూల్ నుంచి అండి మొత్తం.
అంటే ఫస్ట్ ఆరుగురిలో ముగ్గురు మా స్కూల్ విద్యార్థులు ఉండడం చాలా ఆనందదాయకం. ఇది మా స్కూల్ విద్యార్థులకి, మా మండలానికి, మా జిల్లాకి, గవర్నమెంట్ స్కూల్స్లో చదివే పిల్లలకి అవకాశం ఇవ్వడం చాలా ఆనందదాయకం.
అది ఎలా అనిపిస్తుంది సార్? ముఖ్యంగా చాలామంది కూడా ప్రైవేట్ స్కూల్స్ అని ఇలా అని చూస్తూ ఉంటారు, కానీ నారా లోకేష్ గారు ఏదైతే మాట ఇచ్చారో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి కూడా ఓన్లీ గవర్నమెంట్ స్కూల్ పిల్లల్ని మాత్రమే తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టడం అనేది గవర్నమెంట్ స్కూల్స్ మీద ఎంతవరకు ఎఫెక్ట్ ఉంటుందంటారు ఉండివద్ది?
చాలా సార్, ఖచ్చితంగా సార్. మీ ఛానల్ ద్వారా ముఖ్యంగా తల్లిదండ్రులు నేను తెలియజేసే విషయం ఏంటంటే, ప్రైవేట్ స్కూల్లో చదివించడం గొప్పగా ఫీల్ అవుతున్నారండి, ప్రెస్టేజ్ విషయంగా ఫీల్ అవుతున్నారు.
అవునండి.
కానీ వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే, ఈ రోజు గొప్ప స్థాయిలో ఉన్న వాళ్ళంతా ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళే. గవర్నమెంట్ స్కూల్లో కనుక చదివితే సార్, వాళ్ళ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఆటుపోట్లు ఏదైనా ఎదుర్కొంటారు.
అవునండి.
ప్రైవేట్ స్కూల్ ఏమి నేర్పిస్తాయంటే ఎలా గెలవాలని మాత్రం గెలి నేర్పిస్తాయి. కానీ గవర్నమెంట్ స్కూళ్ళు ఓడిపోయినా కూడా ఎలా నిలబడాలని గవర్నమెంట్ స్కూల్ నడ నేర్పిస్తాయండి.
అవునండి.
ఈ అబ్బాయి గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న అబ్బాయి ఎంత చక్కగా మాట్లాడుతున్నాడంటే, కాబట్టి గవర్నమెంట్ స్కూల్ యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ గవర్నమెంట్ స్కూల్కి అవకాశం ఇచ్చినందుకు లోకేష్ గారికి, ముఖ్యమంత్రి గారికి, అలాగే అందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు సార్.
అవునండి. సార్ ముఖ్యంగా షైనింగ్ స్టార్స్ అనే ప్రోగ్రామ్ కూడా చేస్తున్నారు.
Yes sir, yes sir,
ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళందరినీ కూడా సన్మానించడం, వాళ్ళు కొన్ని గిఫ్ట్ హ్యాంపర్స్ ఇవ్వడం లోకేష్ గారు. అంటే గవర్నమెంట్ స్కూల్స్ని ఖచ్చితంగా రూపురేఖలు మార్చాలనే దిశానిర్దేశంతో లోకేష్ గారు పనిచేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్లో ఇదంతా సాధ్యమయ్యే అవకాశం ఉంటుందంటారు. ఒక టీచర్గా మీరేం చెప్తారు?
ఖచ్చితంగా సార్, షైనింగ్ స్టార్స్. అదేవిధంగా లాస్ట్ ఇయర్ టెన్త్ క్లాస్ వచ్చిన టెన్త్ క్లాస్లో రిజల్ట్స్లో ప్రతి మండలానికి ఆరుగురిని ఎంపిక చేశారు సార్.
సూపర్ అండి.
వెంటనే వెంటనే మేము ఎప్పుడు అనుకున్నాం తర్వాత ప్రతిభ అవార్డులు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, లేకపోతే చాలా కాలం పడుతుంది అనుకున్నాం. కానీ వెంటనే ప్రభుత్వం ఏం చేసిందంటే ఆరుగురు ప్రతి మండలానికి ఆరుగురు ఎంపిక చేసి చక్కగా వాళ్ళకి ఇరవై వేలు, అంటే మా స్కూల్ నుంచి కూడా ఇద్దరు సెలెక్ట్ అయ్యారండి.
అవును.
మా మా పెద్దంటకోన హై స్కూల్ నుంచి కూడా ఇద్దరు సెలెక్ట్ అవ్వడం జరిగింది.
ఓకే.
నిజంగా ప్రభుత్వం లోకేష్ గారు లోకేష్ గారు మేము ఫస్ట్లో అనుకున్నాం లోకేష్ గారు రాజకీయ నాయకుడిగా ఆయన ఒకే కానీ విద్యాశాఖ మంత్రిగా ఎలా ఉంటారో అనేది మేము భయపడ్డాం. కానీ ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉండడం మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు చక్క పిల్లలతో కలిసిపోయి పిల్లలతో కలిసిపోయి చక్కగా వాళ్ళతో ఉంటూ ఆయన ఒక చిన్నపిల్లవారుగా ఉంటూ చక్కగా పిల్లల్లో మంచి మోటివేషన్ కలిగిస్తూ ఒక మంచి సొసైటీ, ఎందుకంటే నేటి బాలలే రేపు పౌరులు, ఈ భారతదేశానికి అసలు సిసలైన పౌరులుగా తీర్చిదిద్దే ప్రక్రియలో భాగంగా ఆయన చాలా మంచి పనిచేస్తున్నారని మేము నమ్ముతున్నాం సార్.
అవునండి. ఎస్. Right sir.